లేదు వద్దు గుర్తు. నేను ఇస్తాను, నేను ఇస్తాను. ఉండు ఉండు, ఓ అంత రౌండ్ చేస్తున్నా మొత్తం. దీనికి పాట పెడుతున్నా, జగనన్న పాట.
జగన్మోహన్ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మన పేదల పక్షాన ముఖ్యమంత్రి, ఎన్నో పరిపాలించి పేదలకి మంచి చేశాడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము పండుగ మా ఊరుకుంటున్నాము. ఎన్నో మంచి చేసిన పేదల ఇప్పుడు ఆయన రోజు కేకింగ్ చేసుకొని అంతా ఒక పండుగలా చేసుకుంటున్నాము. కొన్ని కటౌట్లు 2 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఉందని మేము సంతోషంగా ఏందో చేసుకోవాలని, మాకేం కట్టాలని ఏం కోరిక లేదు. ఇంకో కాదు, నాకు బర్త్డే ఉంది, ఎప్పుడు నాయకుడు ఎంతో సంతోషంగా పొద్దు భావిస్తున్నాము. కాబట్టి 2 రోజుల కిందట ఫ్లెక్సీలు జగన్మోహన్ రెడ్డి బర్త్డే అని మేము ఎంతో సంతోషంగా వేయించుకున్నాము. కానీ అవి తొలగించారు. వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన కాసిన తర్వాత కింద చూసుకొని వాళ్ళ మీద పద్ధతి చెప్తానంటే కటౌట్లే తీసేయచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు. మా అభిమానులు మీరు తీసేయలేరు కదా. ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ప్రజలకు మంచి చేయండి, అందరూ తోడుపడతాం. కానీ ఇట్లా పద్ధతి మాది ఊర్లో అందరూ బాగుండాలా, ప్రతి ఒక్కరు మీరు అది తెలుసుకోవాలా. గొడవలు వస్తున్నారు ఏం కథ అని. ఒకటే మీకు ఫ్లెక్సీలు ఏం చేశాయి, మేము ఏ పొద్దున్నా మీకు పెట్టుకు వచ్చినాం ఇంకోటి ఇంకోటి. కాబట్టి మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మీ పరిపాలన 4 ఏళ్ళు ఉంది, మంచిగా చేయండి, దానికి మేము కూడా సహకరిస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు, దాన్ని మీరు ఎవరు తొలగించలేరు. మేము బతుకున్నంత వరకు దాన్ని ఫ్లెక్సీలు ఏం చేశాయి, మేము ఏ పొద్దున్నా మీకు పెట్టుకు వచ్చినాం ఇంకోటి ఇంకోటి. కాబట్టి మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మీ పరిపాలన 4 ఏళ్ళు ఉంది, 4 ఏళ్ళు ఉంది, మంచిగా చేయండి, దానికి మేము కూడా సహకరిస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు, దాన్ని మీరు ఎవరు తొలగించలేరు. మేము బతుకున్నంత వరకు దాన్ని
చాలు.
మిత్రులకు, గ్రామ ప్రజలందరికీ మా jagan పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియ. ఈ రోజు వైఎస్ రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ బర్త్డే సందర్భంగా మేము జరుపుకోవడం. ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధి బాట చేయకుండా ఫ్లెక్సీలు చించడంలో అభివృద్ధి అనుకుంటున్నారు వాళ్ళు. ఈ ఫ్లెక్సీలు చించిన మాత్రాన మేము మా అభిమానాన్ని చురపలేరు. ఏది ఏమైనా కానీ వచ్చే 4 సంవత్సరాల్లో మేము అధికారం వస్తాం. ఎన్ని భయం చేసినా మాకు చీమగుడ్డలు కూడా మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో లేక మభ్య పెడుతూ ఈ రోజు రైతులకైతేనేమి, అమ్మబడి అయితేనేమి ఇలాంటి పథకాలు తీసి ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. chandrababu నాయుడు మధ్యంతర ఎలక్షన్ లోనే తన ఇంటికి పోతాడు. ప్రభుత్వాన్ని.